నమస్కారం. జై శ్రీమన్నారాయణ. భగవంతుడు అన్నింటిలోనూ ఉంటాడు. కృష్ణుడు భగవద్గీత 10వ అధ్యాయన విభూతి యోగంలో తన విభూతి గురించి, అంటే తన ఐశ్వర్యం గురించి చెప్పాడు. దీనినే అర్జునుడు కూడా వినాలని ఆశపడ్డాడు. విన్న కొద్దీ తృప్తి తీరలేదు. కృష్ణుడు అన్నాడు అర్జునుడితో, హంతతే కథయిష్యామి విభూతిరాత్మన శుభాః ప్రాధాన్యత కురుశ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. ఇది చాలా పెద్దది, విస్తారమైనది, ఎలా చెప్పను అర్జున అని. అయినా సరే చెప్తాను విను అన్నాడు. తన ఐశ్వర్యాలలో ఒక్కొక్క వర్గాన్ని, అంటే ఒక్కొక్క గుంపుని తీసుకొని దాంట్లో ఉన్నతమైన దాన్ని చెప్తూ అది నేనే అని చెప్పాడు. ఎట్లాగంటే, ఆదిత్యానామహం విష్ణు నక్షత్రాణామహం శశి వేదానాం సామవేదోస్మి రుద్రాణాం శంకరాశ్చమి. స్థావరాలలో హిమాలయాన్ని, శిఖరాల్లో మేరువుని, ఆదిత్యుల్లో విష్ణువుని, నక్షత్రాల్లో చంద్రుణ్ణి, వేదాల్లో సామవేదాన్ని, రుద్రుల్లో శంకరుణ్ణి, ఒక్క తల ఉన్న సర్పాల్లో వాసుకుని, అనేక తలలున్న నాగులలో శేషుడిని అని వరుసగా చెప్తున్నాడు. భగవంతుడు అంతటా వ్యాపించి ఉంటాడు కదా, మరి ఇక్కడ ఒక్కొక్క దాన్ని చెప్తున్నాడేమిటి అని మనకు సందేహం వస్తుంది. అంటే మిగిలిన వాటిలో లేనని చెప్తున్నాడా? అవన్నీ దీనికంటే తక్కువ అని చెప్తున్నాడా? ఎందుకని వాటిని చెప్పలేదు అంటే మనం కాస్త ఓపికగా చూస్తే మన సందేహం తీరిపోతుంది. ఉదాహరణకు వేదాల్లో సామవేదాన్ని అన్నాడు. అంటే ఋగ్వేదం, యజుర్వేదం వీటికంటే తక్కువైందని అర్థమా అని అనుమానం వస్తుంది. దీని అర్థం అది కాదు. 4 వేదాలు సమానమైనవే. అందులో సామవేదం ముఖ్యమైనది, గాన రూపంలో ఉంటుంది. అందులో కృష్ణుడు నేనున్నాను అని చెప్పాడు అంటే అన్నిట్లో ఉన్నాను అని అర్థం. ఈ మొత్తం అధ్యాయానికి అర్థం ఏమిటంటే, ఒక గుంపులో ఒక వర్గంలో ప్రధానమైన దాన్ని ఎంచుకొని అది నేనే అని చెప్తున్నాడు. అంటే మిగిలినవి కూడా ఆయనే అని అర్థం. అందుకని భగవంతుడు ఒక్కొక్క వర్గాల్లో ఒక్కొక్క ఉన్నతమైన దాన్ని తీసుకున్నాడు. అలా కాకుండా అన్నిటినీ చెప్పాలనుకుంటే చాలా సమయం పడుతుంది, చాలా శ్లోకాలు అవుతాయి. యుద్ధరంగంలో నిలబడి కృష్ణుడు అర్జునుడితో చెప్తున్నాడు. ఎంతసేపు చెప్పగలడు? అందుకని క్లుప్తంగా ఒక్కొక్క వర్గంలో ఉన్నతమైన దాన్ని తనే అని చెప్తున్నాడు. నన్ను ముఖ్యమైన వాడిగా వీటన్నిటిలో ఉన్నానని తెలుసుకో అని తానే అర్జునుడితో చెప్పాడు. అంటే ముఖ్యమైనది చెప్తే ఆ వర్గంలో ఉన్న అన్నీ తానే అని చెప్పినట్టుగా అర్థం చేసుకోవాలి. ఇంకొకటి కూడా, ఇందులో ఏమేమి చెప్పబడ్డాయో అవి మాత్రమే కృష్ణుడా? ఇందులో చెప్పనివి కూడా చాలా ఉన్నాయి కదా, అవన్నీ కృష్ణుడు కాడా అని ఇంకొక సందేహం వస్తుంది. వేదాల్లో సామవేదాన్ని అన్నాడు.
మనం ఆ వేద మంత్రాలే కాక అనేక మాటలు మాట్లాడుతున్నాం. అందులో మంచి మాటలు ఉన్నాయి, చెడు మాటలు ఉన్నాయి. ఇవన్నీ కృష్ణుడు కాడా అంటే వీటన్నిటిలో ఆయన లేడా అని అడిగితే అన్నిట్లోనూ ఆయనే ఉన్నాడు. పర్వతాల్లో హిమాలయాన్ని అంటే మడుగులలో ఏమిటి అని చెప్పలేదు కదా అనిపించవచ్చు. మడుగుల్లో కూడా ఆయనే ఉన్నాడు. నేను చందనాన్ని అని చెప్పాడంటే బురదలో కూడా ఆయనే ఉన్నాడని అర్థం. చందనమైనా, బురద అయినా, పర్వతమైనా, మడుగైనా, ఏనుగైనా, పిల్లి అయినా, ఉన్నతమైన జంతువైనా, సామాన్యమైన జంతువైనా, నీచమైన, తక్కువ స్థాయి వస్తువుల్లోనూ ఎక్కువ స్థాయి వస్తువుల్లోనూ అన్నిట్లో ఆయన ఉంటాడు. కాకపోతే తక్కువ స్థాయి వస్తువుల్లో ఉంటాడు కానీ వ్యక్తం కాడు, ప్రకాశించడు. ఉన్నతమైన వస్తువుల్లో ఆయన వ్యక్తమవుతాడు, ప్రకాశిస్తాడు. అది ఎలా అంటే కోడి, కుక్క, మేక, పిల్లి వాటిలోనూ భగవంతుడున్నాడు, మనలోనూ ఉన్నాడు, యోగుల హృదయంలోనూ ఆయనే ఉన్నాడు. వీటి మధ్య తేడా ఏమిటి అంటే జంతువులకు అసలు ఏమీ తెలియదు. సామాన్యుడికి హృదయంలో భగవంతుడున్నా భగవంతుడిని వాడు చూడలేడు, ప్రకాశించడు, చూసే శక్తి ఉండదు. కానీ యోగుల హృదయంలో ప్రకాశిస్తాడు, వాళ్ళకు ఆయన కనపడతాడు. అదే యోగులకు ఇతరులకు భేదం. ఇందులో ఉన్నాడు అందులో లేడు అని భేదమే లేదు. అన్నింట్లోనూ ఆయనే వ్యాపించి ఉన్నాడు. ఆయన లోపల లేకపోతే ఏ వస్తువు లేనే లేదు. ఒక వస్తువు ఉంది అంటే అందులో ఖచ్చితంగా భగవంతుడు ఉంటాడు. ఆయన ఉంటేనే ఆ వస్తువు ఉంటుంది. అబ్రహ్మాత్మకంగా ఏ వస్తువు లేదు. సమస్త వస్తువులు బ్రహ్మను అంతరాత్మగా, అంతర్యామిగా కలిగి ఉన్నాయి. అందువల్ల భగవద్గీత 10వ అధ్యాయంలో ముఖ్యమైన వాటిని చెప్పడం జరిగింది తప్ప మిగిలిన వాటిలో భగవంతుడు లేడు అని అర్థం కాదు. అన్నిట్లో తాను ఉన్నానని నిరూపించుకోవడం కోసమే అందులో అలా చెప్పడం జరిగింది అని మనం తెలుసుకోవాలి. మన చుట్టూ ఉన్న మనుషులు కానీ వస్తువులు కానీ అన్నిటా ఆయన ఉన్నాడు అన్న గ్రహింపుతో వాటిని అదే మర్యాదతో చూడాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.